గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు మేనిఫెస్టోలో సింగరేణి కార్మికుల కోసానికి, సంక్షేమం కోసానికి ఏమన్నారంటే, సింగరేణి యజమాన్యంలో రాజకీయం ఉండొద్దు, రాజకీయ జోక్యం ఉండొద్దు అని వాళ్ళే మేనిఫెస్టోలో విడుదల చేశారు. గత ప్రభుత్వం ఏం చేసిందంటే, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే C S R fund, D M F fund two thousand ఎయిటీన్లో ఒక జీవో తీసుకొచ్చి రాష్ట్రం మొత్తంలో కూడా ఎక్కడైనా యూటిలైజ్ చేసుకోవచ్చు అని జీవో తీసుకురావడం జరిగింది. జీవో తీసుకొచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, ఇంట్లో రాజకీయం జోక్యం ఉంటే సింగరేణిది యాభై, సింగరేణి సంస్థలో స్టేట్ది యాభై ఒక్క పర్సెంట్ ఉంది, స్టే సెంట్రల్ది ఫార్టీ నైన్ పర్సెంట్ ఉంది. దీన్ని ఏ విధంగా ముందు తీసుకుపోవాలి, ఏ విధంగా ఉంటే బాగుంటుందని వాళ్ళు చేసుకుందని అప్పుడు మేనిఫెస్టోలో ఏం చేశారంటే, సింగరేణి కార్మికుల ఏదైతే ఉందో సింగరేణితోని ఓపెన్ కాస్ట్ మైన్స్ ఎన్నైతే పద్దెనిమిది ఓపెన్ కాస్ట్ మైన్లు ఉన్నాయి, ఇరవై రెండు అండర్ కాస్ట్ మైన్స్ ఉన్నాయి. దీంట్లో పెద్దపల్లి జిల్లా, మంచిర్యాల జిల్లా, కురంబ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా మరియు భూపాలపల్లి జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లా, ఈ ఆరు జిల్లాల్లో ఏదైతే కోల్ మైన్స్ ఉన్నాయో ఈ కోల్ మైన్స్తోని ఈ డస్ట్తోని వాటర్ అంతా గోదావరి కానీ గోదావరి నది ఏదైతే ఉందో త్రాగే నీళ్ళ కోసానికి కూడా చాలా పొల్యూటెడ్ అయింది. అదేవిధంగా థర్మల్ పవర్ స్టేషన్ ఏదైతే ఉందో చాలామంది ఈ కార్మికులు ఏమవుతుందంటే ఈ డస్ట్ మూలాన లంగ్స్ మరియు ఈ ముక్కులో చాలా ఏంటంటే డస్ట్ ఎనర్జీ చాలా ఇబ్బంది అవుతూ ఉండే. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం భారతీయ జనతా పార్టీ తరఫు నుండి, ఎక్కడైతే ఈ C S R fund, D M F T fund affected areas ఏదైతే జిల్లాలో ఉన్నాయో, ఏ జిల్లాలో అయితే ఇండస్ట్రీ ఉందో ఆ జిల్లాలనే ఈ సిఎస్ఆర్ ఫండ్ అన్నా డిఎంఎఫ్టి ఫండ్ అన్నా యూటిలైజ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఇచ్చిన వాగ్దానాన్ని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాన్ని ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం ఏదైతే నూట పన్నెండు జీవో ఇచ్చిందో ఆ జీవోను క్యాన్సిల్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ జీవోను ఆధారంగా ఈరోజు మెస్సీ అండ్ మేస్త్రి వంద కోట్లు వెచ్చిసుకోం ఎంతవరకు సమంజసమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేవలం పది నిమిషాల ఆట కోసానికి పది నిమిషాల ఆట కోసానికి ఎక్కడైతే వంద కోట్లు వెచ్చిస్తూ ఉన్నావో దాని మీద ఆధారపడిన కార్మికుల కోసానికి, కార్మికులకు పిల్లల కోసానికి, విద్య వైద్యం కోసానికి ఏం చేస్తూ ఉన్నారు? ఎక్కడైనా హాస్పిటల్ కట్టిర్రా? ఏమైనా హాస్పిటల్ నిర్మించిర్రా? లేదా విద్యాలయాలు నిర్మించిర్రా? గతంలో ఏదైతే సంస్థ ఉందో ఆరు వేల కోట్లు ప్రాఫిట్ వచ్చిన తర్వాత కూడా ఈ ప్రైవేట్ కార్మికులు ఏదైతే ప్రైవేట్ అండ్ ఇప్పుడు దానిలో పర్మనెంట్ అండ్ టెంపరరీ కార్మికులు ఉన్నారో ఈ టెంపరరీ కార్మికులకు కేవలం మూడు వేల రూపాయలు ఇచ్చారు బోనస్ కింద. మరి దాని మీద ఇంత బెనిఫిట్ వచ్చిన తర్వాత కూడా చాలామంది అవినీతి అధికారులు ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, దీని మీద ఎవరైతే అధికారులు అన్న బాగా అవినీతి చేస్తూ ఉన్నారో వారిని సిబిఐతోనైనా ఎంక్వైరీ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏ ఒక్కటి కూడా పర్ఫెక్ట్ లేకుండా కే రాష్ట్ర ప్రభుత్వంతోనే చెప్పినట్టు ఆట ఆడుకో సీఎండి ఆట ఆడుతూ ఉన్నారు. మరి విధులు ఎందుకు వెచ్చిస్తలేరు? అక్కడ ఎందుకు వెచ్చిస్తలేరు? గతంలో కూడా మీరు చూస్తూ ఉన్నారు, నైన్టీన్ నైన్టీ ఫైవ్లో అక్కడ కన్స్ట్రక్షన్ ఏదైతే క్వార్టర్స్ ఉన్నాయో, వెల్ఫేర్ కోసానికి క్వార్టర్స్ ఉన్నాయో అది కూలిపోవడానికి కూడా వచ్చినాక కూడా ఇంత ప్రాఫిట్ పొందిన తర్వాత కూడా ఎందుకు అక్కడ కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తలేదు, కనీసం రిపేర్ చేస్తలేదు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఎన్నైతే ఉన్నాయో ఈ సిఎస్ఆర్ ఫండ్, డిఎంఏపి ఫండ్ దాన్ని యూటిలైజ్ చేయడానికి, లేదా ప్రతి గ్రామాల్లో ఆర్ఓ ప్లాంట్ అన్న పెట్టాలి. వాళ్ళు త్రాగే నీరులో చాలా ఇబ్బందులు ఉన్నాయి. దాని ఆర్ఓ ప్లాంట్ ఎందుకంటే హార్డ్ వాటర్ ఉంది, తర్వాత ఈ డస్ట్ వాటర్ ఉంది, ఈ డస్ట్తోని కూడా చాలామంది ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. మీ అందరు తెలుసు, ఎందుకంటే బొగ్గుదాలను పనిచేస్తులకు లంగ్స్ ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది, నోస్ ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది, త్రోట్ ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది. దానికోసం స్పెషల్గా హాస్పిటల్ ఏదన్నా పెట్టడం జరిగిందా? మీరు చూడండి, వేరే కంట్రీ పోయి ఏ విధంగా చేస్తూ ఉన్నారు, ఎందుకు డైవర్షన్ పాలసీకి చేస్తూ ఉన్నారు. దీన్ని బట్టి ఒక్కసారి ఆలోచించుకోవాలి, మీరు ఇచ్చిన మాట నిలబెట్టాలని తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మీరు హామీలు ఏవైతే ఇచ్చిరో గతంలో మీరు ఒకటే అన్నారు, ఏంటంటే కేంద్రంలో పోతే, ఇదే ముఖ్యమంత్రి గారు కేంద్రంలో పోతే ఎవరు దానికి పోతే మేము చెప్పులు గుంజుకుంటున్నామని మనల్ని ఇట్లా చూస్తూ ఉన్నారు అన్నారు. మరి డబ్బులు లేవని మీరే చెప్పారు, మరి ఏ విధంగా వంద కోట్లు వెచ్చిస్తూ ఉన్నారు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
ఇన్ని బ్యాక్వర్డ్ ఏదైతే జిల్లాలు ఉన్నాయో, ఎక్కడైతే జిల్లాలో చాలామంది ఇబ్బంది పడతా ఉన్నారో అక్కడ ఫండు వెచ్చించండి. హైదరాబాద్లో ఎందుకు వెచ్చిస్తూ ఉన్నారు? ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిన్న కూడా మా బీజేఎల్పీ నాయకుడు మహేశ్వర్ రెడ్డి గారు కూడా ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా జనరల్ సెక్రటరీ గారు కూడా గౌతమ్ రావు గారు ధర్నా చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఏదైతే ఉందో దీన్ని ఇమ్మీడియట్లీ నూట పన్నెండు జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడైతే ఈ ఆరు జిల్లాలు ఉన్నాయో, ఈ ఆరు జిల్లాల్లో నాలుగు జిల్లాలు నా కాన్స్టిట్యున్సీ కిందకి వస్తాయి. కొమరం జిల్లా అయినా, ఆసిఫాబాద్ జిల్లా అయినా, భూపాల్ జిల్లా అయినా, పెద్దపల్లి జిల్లా అయినా అక్కడ నేను చూస్తూ ఉన్నాను చాలామంది విద్యావంతులైనా అక్కడ చేసే కార్మికులైనా ఎంత ఇబ్బంది పడతా ఉన్నారు, అనారోగ్యంతో ఎంత ఇబ్బంది పడతా ఉన్నారు. అక్కడనే రాబోయే రోజుల్లో అక్కడనే డిమాండ్ అక్కడనే వెచ్చించాలి, లేదా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తానని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. కార్మికుల విషయంలో కూడా మరి ఏదైతే టెంపరీ కార్మికులు ఉన్నారో ఆ కార్మికులు ట్రాన్స్కో జెన్కో ఏ విధంగా అయితే ఉన్నదో వాళ్లకు ఆ విధంగా పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇచ్చిన మాట నిలబెట్టుకోమని చెప్తా ఉన్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నప్పుడే మీరు ప్రజలకు మీ manifesto twenty two serial number ఏదైతే ఉందో, ఈ సీరియల్ నంబర్ ఇచ్చిన మాట ఏదైతే ఉందో, ఈ సీరియల్ నంబరు ట్వంటీ టూ కింద ఇచ్చిన మాట సింగరేణి కార్మికులకు డిపెండెంట్స్ ఎవరైతే డిపెండెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఇమ్మీడియట్లీ ఉద్యోగాలను డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ సింగరేణి కార్మికుల సంక్షేమానికి, అభివృద్ధి, భద్రత కోతానికి పటిష్టమైన చర్యలు చేపడతామన్నారు, దానికి చేపట్టమని చెప్తా ఉన్నాం. సింగరేణి కాలనీలకు ఆధునిక విద్యాలయాలను ఏర్పాటు చేస్తూ ఉన్నాం, అది ఏర్పాటు చేయమని చెప్తా ఉన్నాం. సింగరేణి సంస్థల్లో నిర్వహణలో రాజకీయం జోక్యం తగ్గిస్తామని చెప్పినాం. నేను ఇప్పటిదాకా చెప్పింది అందే, పొలిటికల్ ఎంట్రన్స్ ఏదైతే ఉందో ఎవరు చెప్పుల చేతులు నడుస్తుందో మీకు తెలుస్తూ ఉన్నది. దీన్ని పర్మనెంట్గా జోక్యం తగ్గియాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. సింగరేణి సంస్థ ప్రైవేటీకరణ కోసానికి అదే అదే ఎట్లా ఉన్నది, సింగరేణి కార్మికుల వేతనాలు నిర్ణీత సమయంలో చెల్లిస్తామని చెప్తారు. ఇవన్నీ ఏవైతే ఉన్నాయో మీరు బేషరతుగా ఇవి ఇంప్లిమెంటేషన్ చేయాలని డిమాండ్ చేస్తూ, ఇప్పుడు ఏదైతే మీరు ఫుట్బాల్ మ్యాచ్ కోసానికి కేవలం పది నిమిషాల మ్యాచ్ కోసానికి వంద కోట్లు ఏదైతే డైవర్షన్ చేసిరో ఈ జీవోను రద్దు చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో అది, ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఒక దారి తీసింది, ఆ దారిలోనే కాంగ్రెస్ ప్రభుత్వం పోతా ఉన్నది. మరి రెండు రెండే చేను మీడియా అనే రకంగా ఉన్నది. అరే వాళ్ళు దారి చూపించారు, మేము దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తా ఉన్నాను. మరి మీ జీ ఏదైతే మేనిఫెస్టో ఇచ్చారో దాన్ని ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేస్తలేరని చెప్తా ఉన్నాం. అంటే మీకు పరిస్థితులకు అనుగుణంగా మీరు పోవదలుచుకుంటే రాబోయే రోజుల్లో దీనికి మూల్యం చెల్లించక తప్పదని డిమాండ్ చేస్తా ఉన్నాం.